RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇదివరకు ఇదివరకు ఇచ్చిన వీడియోలో కాకుండా మరొక పద్ధతి ప్రకారంగా తాంత్రిక పద్ధతిలో ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ గొప్ప మంత్రానికి సంబంధించిన తాంత్రిక పద్ధతిలో ఎలా చేయాలి, వైదికంగా ఎలా చేయాలనేది చాలా విశేషంగా గొప్పగా భద్రపరిచి ఈరోజు సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రాన్ని కూడా నేను చెప్పే ముందు కూడా చాలా జాగ్రత్తగా వినండి. మీరు శ్రద్ధగా ఈ మంత్రాల్ని సాధన చేస్తే కేవలం మీరు పదిహేను రోజులలో మీ కోరిక నెరవేరుతుంది. పదిహేను రోజులలో కోరిక నెరవేరుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ శుచిగా, శుభ్రంగా, మనసు ఏకాగ్రత చిత్తశుద్ధితో ఉండి, మనసు సంకల్పంతో ఉండి, ఏకాగ్రత, మీ ఆలోచన అనేది ఒక ఒక తీరుగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు ఈ మంత్ర సాధన చేస్తేనే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఏదో గొప్పగా అయిపోవడం కాకుండా పదిహేను రోజులలో మీకు మనశ్శాంతి ఎలా ఏర్పడుతుంది అంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరితేనే మీకు మనశ్శాంతి కలుగుతుంది. స్వార్థపూరితమైన స్వార్థానికి కాకుండా, మీ ఇష్టానుసారం కాకుండా మీరు ఒక మంచికి ఉపయోగపడే మంత్రాన్ని నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు నలుగురికి ఉపయోగపడే విధానంగా చేస్తేనే మీకు ఆ సిద్ధి కలుగుతుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ఈ ఉచ్చిష్ట బలి గణపతి, ఈ ఉచ్చిష్ట బలి గణపతిని ఎన్ని విధాలుగా చేయాలనేది కూడా వివరించడం జరిగింది. ఉచ్చిష్ట పిశాచి గణపతి వేరే ఉంది, ఇది ఉచ్చిష్ట బలి గణపతి. ఈ ఉచ్చిష్ట బలి గణపతిని మీరు ఆరాధించినట్లయితే మీకు పదిహేను రోజులలో కోరిక నెరవేరుతుంది. అలాగే తెల్ల జిల్లేడు వేరుతో గణపతిని ప్రతిమని చేసిన తర్వాత దాన్ని యథావిధిగా గృహస్థానంలో పూజ మందిరంలో మంచి నక్షత్రం రోజు ఈ గణపతిని మీరు ఆరాధించినట్లయితే మీకు సర్వము మీకు అన్ని కోరికలు నెరవేరుతాయి. అలాగే ఈ ఉచ్చిష్ట గణపతికి కూడా మీరు చేయవలసిందంటే తాంత్రికంలో ఒక రకంగా చెప్తాను, దిగంబరంగా ఉండి అలాగే నల్ల కలువ పూలతో, అలాగే నల్ల కలువ పూలతో తర్వాత నల్ల నువ్వులతో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మీరు హోమం చేసినట్లయితే మీకు అఖండ విజయం కలుగుతుంది. అలాగే పదిహేను రోజులలో మీ కోరికలు నెరవేరుతాయి, ఉన్నత ఉద్యోగం లభిస్తుంది. అలాగే చాలా విశేషంగా ఫలితం పొందడం జరుగుతుంది. అలాగే ఈ ఉచ్చిష్ట బలిగణపతిని మీరు శత్రువుల గురించి చేసే చేయాలి అనుకునే వారు కూడా మీరు రాత్రి సమయంలో కానీ మధ్యాహ్న సమయంలో కానీ మీరు పడుకునే ఒక మంచం మీద కానీ ఒక బల్ల మీద కానీ పడుకొని మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే శత్రువులు వశమవుతారు.
ఎలాంటి గుప్త శత్రువులు కూడా మీకు వశమవుతారు. అలాగే మీకు ఇంకా తాంత్రిక పద్ధతిలో కూడా మీకు అన్ని విధాల కోరికలు నెరవేరాలి, మీ ఉన్నత స్థానంలో అన్ని విధాలా కావాలనుకునే వారు కూడా నేను వేప చెక్కతో గణపతిని ప్రమిదని చేసి, అలాగే ఆ వేప చెక్కతో వేప చెక్కకి ఆ గృహస్థానంలో పూజ మందిరం పెట్టుకొని స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి మీరు హోమం చేసినట్లయితే మీకు అఖండ హరాజయోగం పడుతుంది. అలాగే ఈ ఉచ్చిష్ట బలిగణపతిని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి నిజ జీవితంలో అన్ని విజయాలు విజయాలు కలుగుతాయి. అలాగే ఎవరైతే ఈ ఉచ్చిష్ట గణపతిని ఆరాధ ఆరాధన భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే ఈ మంత్రాన్ని, ఈ బ బలి మంత్రాన్ని, ఉచ్చిష్ట గణపతి బలి మంత్రాన్ని సాధన చేస్తే వాళ్ళు ఎవరైనా జూదంలో కానీ, అలాగే ఏదైనా వ్యవస్థలో ఉన్న కానీ, బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ, వ్యాపారం ఇంకా వేరే వ్యాపారం చేసే వాళ్ళు కానీ చేస్తే వాళ్ళు తప్పకుండా విజయం కలుగుతుంది. అలాగే ఇది చాలా గొప్ప మంత్రము. ఇది ఉచ్చిష్ట గణపతి బలి మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని ఏకధాటిగా నిత్యం మీరు ఆరాధించినట్లయితే ఇరవై ఒక్క రోజుల్లో మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజుల మంత్రాన్ని పదివేల సార్లు కానీ, రోజు వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు నిత్యం ఆరాధించినట్లయితే మీ జీవితంలో మీరు అనుకున్న సర్వం కోరికలు నెరవేరుతాయి. అన్ని మీ కోరికలు అనేది ప్రత్యేకంగా ఒక ఏదో కావాలని కాకుండా మీరు అన్ని విధాలుగా బయటపడే విధానంగా ఉండాలి. మేము అన్ని విజయాలు కలగాలి, వ్యాపారంలో కానీ, విద్యలో కానీ, అలాగే కుటుంబాల్లో కూడా ఏమన్నా మీకు అది కావాలనుకుంటే ఈ మంత్ర సాధన చేస్తే అన్ని విజయాలు కలుగుతాయి. భార్యాభర్తల సఖ్యతలో కానీ ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే అఖండ విజయాలు కలుగుతాయి. అలాగే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చేసినట్లయితే మీ జీవితంలో, నేను చెప్పడం కాదండి, ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి. చేసిన తర్వాత అది ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను తప్పకుండా నేను ఈ మంత్రాన్ని నేను నా నా నేను అను ఈ మంత్రాన్ని సాధన చేసే మీకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు చేసిన తర్వాత పదిహేను రోజుల్లో మీ కోరికలు నెరవేరపోతే నన్ను అడగండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. అలాగే ఈ మంత్రాన్ని చిన్న పెద్ద భేదం లేకుండా అందరూ చేయొచ్చు. అలాగే కానీ భక్తి శ్రద్ధతో చేయాలి, ఏకాగ్రతతో చేయాలి, మానసికతోనే చేయాలి, మానసిక పూజతోనే చేయాలి. అలాగే నేను ఈ మంత్రాన్ని నది తీర ప్రాంతంలో చేసినట్లయితే ఈ మంత్రాన్ని ఇక దాని విజయానికి నేను చెప్పలేను. అది చాలా మీకు వీలైతే నది తీర ప్రాంతంలో చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. అలాగే ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి.
ఓం గం హం క్లం గ్లం ఉచ్చిష్ట గణేశాయ మహక్షాయ అయం బలి. ఓం ఘం హం క్లం గ్లం ఉచ్చిష్ట గణేశాయ మహక్షాయ అయం బలి. ఓం ఘం హం క్లం గ్లం ఉచ్చిష్ట గణేశాయ మహక్షాయ అయం బలి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేసినట్లయితే మీ నిజ జీవితంలో మీరు అనుకున్నది సాధించి తీరుతారు. ఇది చాలా ఉత్తమమైన మంత్రాన్ని నేను అతి జాగ్రత్తగా సేకరించి మీకు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని సాధన చేసి మీరు అఖండ విజయాలు పొందాలని నా మనస్ఫూర్తిగా ఈరోజు ప్రత్యేకంగా నేను ఈరోజు మంత్రాన్ని నేను ఇవ్వడం జరిగింది. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.